రిజర్వ్ స్టాఫ్ అంతా కూడా అక్కడికి వెళ్ళాలి. ఏదైతే ఉందో ఆ బస్సుని గ్రౌండ్ లోకి అలో ఈవినింగ్ వరకు అంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత
అని చెప్పేసి కౌంటర్ ఉన్నది సార్, అక్కడ సిగ్నేచర్ చేయండి. వెళ్తుంది.
వాళ్ళందరూ కూడా రిసర్చ్ సెంటర్కు ఆపోజిట్లో ఉన్న రిజర్వ్ కౌంటర్లో వచ్చి.
తర్వాత ఇక్కడ ఎవరు కూర్చోవద్దు. ఒకటోది మీకు చెక్ లిస్ట్ అదే.
అది చూసుకొని ఇక్కడికి వస్తే ఆ కౌంటర్ పోతే అక్కడ అటెండెన్స్ తీసుకొని మీకు ఆధార్ ఈడిషన్ అంతా మీ అందరికీ తెలుసు.
సరే, అందరికీ ముఖ్య సూచన, పిఓస్ ఏపీఓస్ కి ముఖ్య సూచన.
అబ్జర్వర్స్ కి ఐడి కార్డ్స్ అక్కడ ఉన్నాయి. వాటి మన వెంటనే సతీష్ దగ్గరికి వచ్చేయాలి. మందుల శ్రీరాములు సారు అండ్ ఖచ్చితంగా ఐదు ముప్పైకి స్టార్ట్ కావాలి. ఒకవేళ ఆబ్సెంట్ లిస్ట్ పోతుంది. ప్లీజ్ దయచేసి సిగ్నేచర్ చేయండి. అక్కడ ఒక్కసారి పరిశీలించండి. ఒకటొకటి పరిశీలించేటటువంటి సార్ మేడం గారు, వెల్ఫేర్ కిట్స్ కౌంటర్ నెంబర్ త్రీలో పిఎస్ ఒకటే ఇచ్చారట. ఒక్కసారి తీసుకోలేదు. ఆ పిఓ మన మొత్తం తొమ్మిది పిఓ తొమ్మిది పిఎస్లకు పిఓలు పోలేదు. ఆ తొమ్మిది పిఎస్లకు సంబంధించినటువంటి నేమ్స్ సార్ ఏజెంట్ అదే ఏజెంట్ పాసలు కానీ ఏ మెటీరియల్ షార్ట్ ఫాల్ ఉన్నా కూడా అక్కడ మన మెటీరియల్ షార్ట్ ఫాల్ ఉన్నా షార్ట్ ఫాల్ ఉన్నా మన స్ట్రాంగ్ రూమ్ పక్కన ఉన్నటువంటి రూమ్ లో మన మెటీరియల్ అంతా ఉంది.
నుంచి మీకు అలాట్ చేయడం జరుగుతుంది. కావున కేవలం సెక్టోరియల్ ఆఫీసర్స్ మాత్రమే అబ్సెంటీ లిస్టు పూర్తి వివరాలతో రావాల్సిందిగా కోరుతున్నాము.
Sir, sector officers attendance list పట్టుకొని ఒక్కసారి అక్కడ
సంబంధించిన ఒక ఫోటో కానీ ఒక రీల్ కానీ బయటికి రావడానికి లేదు. ఎందుకంటే ఇది గుజరాత్లో ఒక ఇష్యూ, అందరూ కూడా సస్పెండ్ అయ్యారు కాబట్టి గమనించాల్సిందిగా మన ఎన్నికల సిబ్బంది అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
తర్వాత ఏ విధమైన సెల్ఫీలు కానీ వీడియోలు కానీ తీయకూడదు. Sector officers, sir, sector officers.